ఎందుకంటే తెలుగు పద్యమే ఒక తాజ్మహల్, అది చాలా అందాలు ఉంటాయి దాంట్లో.
ఇది ఉర్దూ సరిపోతుంది.
జాషువా జాషువా దాన్ని చాలా అందంగా తీర్చిదిద్దాడు ఆయన. నిజంగా తాజ్మహల్ నిర్మాణంలో షాజహాన్ ఎంత శ్రద్ధ పెట్టాడో మనకు తెలియదు, కానీ ముంతాజ్ మహల్ నిర్మాణంలో జాషువా అంత శ్రద్ధ పెట్టాడు.
చాలా గొప్పవాడు.
చాలా గొప్పవాడు. అసలు కావ్యం చదవండి దయచేసి. అన్నిటినీ ఇక్కడ నేను చెప్పలేను, కానీ వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉన్నారు, షాజహాన్ ముంతాజ్. ఎంత అన్యోన్యం అంటే చెప్తాడు ఆయన, ముద్దుల రాణి మాటకు విభుండెదురాడడు. ఇక దాని వ్యాఖ్యానం చేయను నేను. ముద్దుల రాణి మాటకు విభుండెదురాడడు, రేణి ఆజ్ఞకం ముద్దియ మారుబల్కదు, అదే పోసకవాసమటంచు నిత్యమున్ పెద్దలు ప్రస్తుతింప, అతివేల సుధా ప్రణయైక రాజ్యపున్ గద్దెనలంకరింతురు మగల్ మగలు అమ్మహనీయ దంపతుల్.
ఇప్పుడు వచ్చినాడు చూడు ఆ పద్యంలో లింగం.
ఈ ఎవరు ఏం చెప్పినా ఇంకొకరు కాదనే సమస్య లేదు, అంత ప్రేమగా ఉన్నారు. అయిపోయింది. ఆమెకు 13 మంది సంతానం కలిగింది ముంతాజ్కు. కానీ ఆమె అందంలో తరుగుదల లేదట, అందము తరగలేదు. ఇక్కడ ఒక మంచి ఏమంటాం బ్యూటీ చిట్కా అంటామా ఏమంటాం దాన్ని, అది చెప్పాడు జాషువా. అందము ఎట్లా వస్తుంది, ఎట్లా పోదు. ఎట్లా వస్తుంది అంటే ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటే రాదు. ఎట్లా పోతుందంటే మొహం కడుక్కుంటే పోదు. జాషువా చెప్తాడు, మొగలు సామ్రాజ్ఞి లావణ్యభూషణంబు కన్నుమాయదు సంతాన ఘర్షణమునా. అంతమంది సంతానం కలిగితే కూడా ఆమె సౌందర్యంలో లేశమైన తగ్గుదల లేదు అన్నాడు. ఎందుకు? అద్భుత అర్ధాంతరన్యాసం అక్కడేస్తాడు ఆయన. జీవితంబున ఒక దుష్ట చింతలేని సత్యవంతుల ప్రాయంబు జారదండ్రు.
అర్థాంతరాన్ని.
అర్ధాంతరన్యాసం అద్భుతంగా ఇస్తాడు ఆయన. సరే, ఇట్లా అయిపోయింది. ఆమె 14వ సంతానం కనేటువంటి సమయంలో ఆమెకు ఇబ్బంది కలిగి వైద్యులు చెప్పారు, ఈమె మరణిస్తుంది, ఇంకా బతకదా అని చెప్పారు. చెబితే వాడు తన ఒడిలో ఆమె తలను పెట్టుకొని ఏడుస్తుంటాడు షాజహాన్. ఒక నిశ్చేష్టుడైపోయి ఉంటాడు ఆయన. ధారాపాతంగా కన్నీళ్ళు కారిపోతుంటాయి. పైకి చూస్తున్నా, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ముంతాజ్ నువ్వు పోతే నేను ఎట్లా ఉంటాను సార్, ఆ ఊహనే నన్ను తట్టుకోలేకుండా చేస్తుంది. ఇక్కడ ఒక మాట అంటాడండి, భార్య చాలామంది నిర్వచనాలు ఇచ్చారు భార్య గురించి. కవులు, పండితులు, శబ్దకోశాలు ఎన్నో నిర్వచనాలు ఇచ్చినాయి. కానీ నా గుండెకు తట్టిన నిర్వచనం మాత్రం జాషువాది. ఆ ముంతాజ్ మహల్ కావ్యంలో ఒక దగ్గర అంటాడు, అసలు నువ్వు పోతా అంటే అంటావేమిటి, అసలు నువ్వు పోతే నేను ఉంటానా, ఎందుకు? భార్య అంటే ఎవరు? అసుపేటిన్ పదిలంబుగా పతి రహస్యం బెల్ల కాపాడు విశ్వసనీయం బగు వ్యక్తి భార్యయ కదా. తన గుండె అనే పెట్టెలో భర్త యొక్క సమస్త రహస్యాలను నిక్షిప్తం చేసుకొని భద్రంగా దాచిపెట్టుకునేటువంటిది ప్రపంచంలో భార్య మాత్రమే అంటాడు. ఏం నిర్వచనం అండి!
ఎందుకొరకే లింగం ఇప్పుడే వచ్చింది
అని అప్పుడు ఇంకా అవన్నీ చెప్పాలని సమయం లేదు మనకు. కానీ ఆమె ఏడుస్తూ, ఆ పిచ్చోని నువ్వు, నేను చనిపోతే నువ్వెందుకు బాధపడతావు, అందరం పోవాల్సిన వాళ్ళమే, ఏడవకు నువ్వు. ఈ సుఖ దుఃఖ మిశ్రమ మహీవలయంబను సత్రశాలలో జాషువా ఏడిపిస్తాడండి. జాషువా అందరికీ ప్రతిఘటన స్వరాలు పలికే కవిగా తెలుసు, కానీ జాషువా పద్యాలు చదివితే కన్నీళ్ళు ఆగవు, మీరుతాయి,
హృదయతంత్రుడు శ్రీశ్రీ కవిత్వం కూడా అట్లాగే ఉంది.
గుండె ఇట్లా పిండుకుంటుంది. నిజంగా హృదయంతో చదవాలి పద్యాలు. ముంతాజ్ అంటుంది, ఎందుకు ఏడుస్తావు, అందరం పోయేటోళ్ళమే కదా. ఈ సుఖ దుఃఖ మిశ్రమ మహీవలయం బను సత్రశాలలో నీ సతినై ముగించి తిని నేటికి నాదు ప్రవాస యాత్ర. ఓ ధీసముపేత ఇట్టి పరదేశుల చెల్మితిరంబు కాదు, క్ష్మావాస కథా విశేషములు స్వాప్నికముల్ చపలా విలాసముల్.
మనమంతా పోయేటోళ్ళమేనయ్యా, సత్రంలో అందరం ఉంటామా? పోతాం, భోజనం చేస్తాం, మళ్ళీ ఎవరి రోజులకు వాళ్ళు పోతాం. అట్లా ఇది సత్రం భూమి. ఏ సత్రం అట? సుఖ దుఃఖ మిశ్రమం అనే సత్రం ఇది. ఇక్కడికి అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను, ఎందుకు ఏడుస్తావు అంటాడు. అక్కడ చాలా అద్భుతాలు, ఇంకా పద్యాలు, అద్భుతమైన పద్యాలు రాస్తాడు. సరే, చనిపోతుంది ఆయన. చనిపోతే ఆయన పిచ్చెక్కిపోతాడు. ఆయన పిచ్చెక్కిపోయి, ముంతాజ్, నువ్వు పోయినావు కానీ నాకు ఇక్కడ ఎన్ని రత్నాలు ఇచ్చి, అపారమైన సంపద ఉంది, సంచుల కొద్ది రత్నాలు ఉన్నాయి, ఏం చేసుకోవాలి ఇవన్నీ? ఎందుకంటే అసలు రత్నం నువ్వు ముంతాజ్ నాకు. జీవరత్నం భవగు నిన్ను స్వీకరించి వట్టి రతనాలు నా ఇంట వదలినాడు. భగవంతుడు ఎన్ని రత్నాలు పెట్టిండు నాకు ఇక్కడ సంచుల కొద్దీ, కానీ అసలు రత్నం తీసుకుపోయాడు వాడు. అసలు రత్నాన్ని తీసుకొని పోయినాడు. ఎవరిని? నిన్ను. నీవు నాకు జీవరత్నాన్ని, నువ్వే పోయి నాకు ఈ రత్నాలు నాకెందుకు, పనికి వాళ్ళ రత్నాలు ఇవన్నీ. దేవునికి ఇదేం రోగము, ఇచ్చినట్టే ఇచ్చి గుంజుకుంటాడు అంటాడు అని ఇంకొక మాట అంటాడు. అద్భుతమైన పద్యం ముంతాజ్ మహల్లో, అదొక్కటి చెప్పి ముగిస్తా. ఆమెను అక్కడ ఖననం చేస్తే అక్కడ పోయి దాని మీద వాడు ఏడుస్తాడు ఆయన. ఏడువని ముంతాజ్, ఇప్పుడు నువ్వు చెప్పినట్టు నాకు ఇప్పుడు ఆనందం ఉంది ముంతాజ్ అన్నాడు. ఎందుకు ఆనందం అంటే, నిన్ను గర్భంబులో దాచుకున్న మహికి రత్న గర్భాఖ్య నేడు సార్థక్యమయ్యే. ఏం పద్యం అండి! ఈయన జీవరత్నం, ఆమె రత్నం కదా. ఇప్పుడు ఆ రత్నం ఎక్కడికి పోయింది? భూమిలోకి వెళ్ళిపోయింది. కనుక భారతదేశానికి రత్న గర్భ అనే పేరు ఇవాళ సార్థకమైంది అన్నాడు ఆయన. నిన్ను గర్భంబులో దాచుకున్న మహికి రత్న గర్భాఖ్య నేడు సార్థక్యమయ్యే, నీవు తల మీద దాల్చి మన్నించు కథనా వసుధ నొక బొగ్గు కోహినూరు వజ్రమయ్యే. కోహినూరు వజ్రానికి విలువ ఎక్కడిది ముంతాజ్? నీవు నెత్తి మీద పెట్టుకున్నందుకు ఆ విలువ వచ్చింది దానికి, లేకుంటే పనికి వాళ్ళ బొగ్గది అంతే కదండి. బొగ్గే కదా వజ్రం అంటే, అది బొగ్గే, నువ్వు పెట్టుకున్నందుకు వజ్రం అయింది, అది నీ గొప్పదనం ముంతాజ్ అన్నాడు ఆయన. కనుక ఇట్లా చెబుతూ ఇక చివరిగా ఒక మాట ముగిస్తాడు. పద్య వైభవం అంటే పద్యంలో శిల్పాన్ని కూడా ఉదాహరణ చెప్తాను నేను. కావ్యం ముగిస్తూ ఇంకా వ్యాఖ్యానితను మీరు అర్థం చేసుకుని ఎట్లా ముగించినాడు కావ్యాన్ని. చిన్న పద్యం. రాణి విడిచిపోయే రాజునొంటరి చేసి, కథ తెలిసిపోయింది కదా మనకు. రాణి విడిచిపోయే రాజునొంటరి చేసి, రాజు విడిచిపోయే రాజ్యరమను.
రాజ్యరమయు వీడె రాజుల పెక్కండ్ర, తాజి విడువలేదు రాజసమ్ము. ఇది ముగింపు కావ్యానికి. కనుక ఇట్లాంటి పద్యాలు మనం హృదయంతో ఎప్పుడైనా పద్యాన్ని హృదయంతో చదువుకోవాలి. చివరిగా ఏదో ముగింపు ఆనందం అయిపోయింది, ఉపదేశంతో ముగిస్తాను. అంటే ఉపదేశానికి చాలా పద్యాలు చెప్పారు, మళ్ళీ కరుణశ్రీ గారి పద్యంతో ముగిస్తాను. ఆయన మనందరికీ ఒక మంచి మాట చెప్పాడు, పెద్దవాళ్ళు చెప్పింది వినాలి. అదే సందేశంగా ఈనాటి ప్రసంగానికి భరతవాక్యంగా మనం స్వీకరిద్దాం. నీవు భుజింపుమా కడుపు నిండా, క్షుధార్తులకింత పెట్టుమా, నీవు సుఖింపుమా పరుల నీవలనే మననీయుమా, మరే త్రోవల కడ్డు రాకు పెడత్రోవల కాలిడబోకుము, ఇది ఏ జీవితమన్నా పంకిలము సేయకు స్వామి వరప్రసాదము. భగవంతుడు వరప్రసాదంగా ఇచ్చిన ఈ జీవితాన్ని మనమంతా సార్థకం చేసుకోవాలని, అందుకు తెలుగు పద్యం ప్రతి అణువున ప్రతి క్షణం మనకు తోడ్పడుతుందని తెలియజేస్తూ, ఇంతమంది సహృదయుల ముందు పద్యాన్ని గురించి ప్రసంగించేటువంటి అవకాశాన్ని కల్పించిన సోదరుడు రమణకు, మా సురేష్కు, మిగతా ఆర్పీలకు, మీ అందరి సహృదయతకు మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.